ఉద్యోగులకు సంబంధించి కీలక అప్డేట్ అయితే వచ్చేసింది. ముఖ్యంగా చూసుకుంటే ఉద్యోగుల పదవి విరమణ వయసు పెంపుకు సంబంధించి గవర్నర్ ఆమోదం తెలపడం అయితే జరిగిందనమాట. అవును, ఉద్యోగులకు సంబంధించి ఏదైతే పదవి విరమణ వయసు అయితే ఉంటుందో దానికి సంబంధించి గవర్నర్ గారు ఆమోదం అయితే తెలిపారనమాట. న్యాయాధికారులకు సంబంధించి అప్డేట్ ఇది. రాష్ట్రంలో న్యాయాధికారుల ఉద్యోగ విరమణ వయసు అరవై ఒక్క సంవత్సరాలకు పెంచుతూ చేసిన చట్ట సవరణకు గవర్నర్ అబ్దుల్ నజీర్ ఆమోదం తెలపడం అయితే జరిగింది. సవరించిన చట్టాన్ని ఏపీ గెజిట్లో అని ప్రచురిస్తూ న్యాయశాఖ ఆదేశాలు కూడా జారీ చేయడం అయితే జరిగిందనమాట. అంటే వాస్తవంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వ సాధారణంగా ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా అరవై నుంచి అరవై రెండు సంవత్సరాల వరకు కూడా ఉద్యోగుల పదవి విరమణ వయసు అయితే పెంచడం అయితే జరిగింది. అయితే కొన్ని అంతకుముందు మళ్ళీ సహకార సంఘాలకు సంబంధించి కూడా అయితే రిక్వెస్ట్ చేస్తే మళ్ళీ వారికి కూడా పెంచడం జరిగింది. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే న్యాయాధికారులకు సంబంధించి న్యాయాధికారులకు సంబంధించి కూడా అరవై ఒక్క సంవత్సరాలకు అయితే అంటే యాభై ఎనిమిది సంవత్సరాలకు అయితే వారికి ఉండేది అనమాట. వాటిని ఇప్పుడు అరవై ఒక్క సంవత్సరాలు కూడా పెంచడానికి అయితే జీవో అయితే జారీ చేయడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.